ఈయన పైన ఏం చేస్తాండు? ఇప్పుడు పైకి పోయి ఎవరు పిలవాలి నన్ను? చిన్న ఒకసారి సెల్లి ఫోన్ చేసి ఇస్తా.
కోండు కోయ్ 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 ఏయ్.
హలో,
మీరంటే నాకు బాగా ఇష్టం.
మీరంటే కూడా నాకు చాలా ఇష్టం అండి.
అవునా? మీకు పెళ్ళయిందా?
ఇంకా కాలేదండి. నా మనసుకు నచ్చిన అమ్మాయి ఇంకా దొరకలేదండి. సెర్చ్ చేస్తున్నాము, తిరుగుతున్నాము. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను. నాకు మంత్లీ రెండు లక్షలు వస్తుంది. నేను మామూలుగా టీకి టిఫిన్లకి వన్ ల్యాక్ దాకా ఖర్చు చేస్తాను మంత్లీ అలాగా.
ఓ సూ.